అన్నమయ్య జిల్లా పెద్దతిప్ప సముద్రం స్థానిక శివాలయంలో సోమవారం సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో శివలింగమునకు పంచామృతాభిషేకం ఏకవార రుద్రాభిషేకం నిర్వహించారు స్వామివారికి సుందరంగా అలంకరించి పంచహారతి సప్తహారతి నక్షత్రహారతి మహామంగళారతి అనంతరం భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని సోమవారిని దర్శించి తీర్థప్రసాదాలు అందుకొని అల్పాహారం అందుకున్నారు

पविधानाम् ईश्वरस्सपोतानां ब्रह्माधिपते ब्रह्मदाधिपते ब्रह्म शिवो मे अस्तु सुता शिवो

सरमंगलमागल्ये श्री सद्भाग दर्प शरदे सर्वके नमोस्मृते श्री गिुभागे स्वामी का कुुमोलक स्ना सर्पयामी